అయితే బీద రవిచంద్ర గారు పెట్టించారు సీఎం గారు. అసలు మర్చిపోయారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రీడమ్ ఫైటరు ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండవ జయంతికి రావడం, అందరిలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం అన్ని- అన్నిటికంటే ముందు చెప్పాల్సింది, బీదా రవిచంద్ర ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలనేది ప్రపోజల్ తీసుకొచ్చింది మన జిల్లా. ఇంతకుముందు స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు బీదా రవిచంద్ర ఈ ప్రపోజల్ తీసుకొచ్చి ఇది జరుపుకోవడం మనము అందరికీ తెలిసిన సంగతే. మనము మద్రాస్ రాష్ట్రంలో, ఉమ్మడి మా మద్రాస్ రాష్ట్రంలో ఉండగా ఇతనే స్వాతంత్రము తీసుకొచ్చి సెపరేట్ ఆంధ్రప్రదేశ్ అనేది సమకూర్చి మొదటి ముఖ్యమంత్రిగా కూడా మన ప్రకాశం పంతులు గారు ఉండడం చాలా గర్వనీయం. అట్నే ఇప్పుడే చెప్పినట్టు ఎస్వి యూనివర్సిటీ అనేది ఈరోజు పేరుగల్ల యూనివర్సిటీ. ఫౌండేషన్ స్టోన్ వేసింది మన ప్రకాశం పంతులు గారే. ఈరోజు ఆ యూనివర్సిటీ నుంచి ఎంతో మంది రకరకాల ఫీల్డ్స్ లో ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్నారు, మంచి పొజిషన్స్ లో కూడా ఉన్నారు. చాలా మంది యూనివర్సిటీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచే పాస్ అయ్యి పెద్ద పెద్ద పోస్టులో చాలా గర్వంగా మనం చెప్పుకోదగ్గ పోస్టులు కూడా ఉన్నారు. అట్నే ఈరోజు విజయవాడ బ్యారేజ్ కూడా ప్రకాశం పంతులు గారు ఈ ఆర్థరు కాటన్ అని ఆ రోజుల్లో బ్రిటిషర్స్ కట్టిన బ్యారేజ్ అది. ఇతను రాగానే ఆ బ్యారేజ్ పరిస్థితులు బాగలేకపోతే దాన్ని కంప్లీట్ గా ఈ రోజు ఉండే పరిస్థితి దాన్ని ఏమి చేయాలో, టెక్నికల్లీ ఏం చేయాలో అవ- అటువంటి అన్ని శ్రద్ధ తీసుకొని దాదాపు ఆ రోజుల్లోనే పద్నాలుగు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా మొదలు పెట్టించే ఘనత ప్రకాశం పంతులు గారు. ఇంకా చెప్పాలంటే అటువంటి నీతి నిజాయితీ మనిషి ఈ రోజుల్లో దొరకడు. మనందరూ మనందరం కూడా ఈరోజు దాన్ని పాటించగలిగితే బ్రహ్మాండమైన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి పాలన కూడా అట్లే చేయగలుగుతాము మనం. నేను అందరూ కోరుకునేది కూడా అతన్ని ప్రిన్సిపల్ గా తీసుకొని అతని ప్రిన్సిపల్స్ లో ప్రతి ఒక్కరు కూడా నడిస్తే ప్రతి ఒక్కరికి మంచిది, రాష్ట్రానికి కూడా మంచిది అని కోరుకుంటూ ఈ రోజు అందరూ రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నేను పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషం.